ఈ పెద్ద మొత్తంలో లాటరీ టికెట్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాదాపు 12,80,000 రూపాయలు వర్తయ్యే లాటరీ టికెట్స్ వరకు మాకు దొరకడం జరిగింది. పుంగనూరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. పుంగనూరులో నిన్నటి దినం భారీగా లాటరీ టికెట్లకు సంబంధించిన స్లిప్పులు స్వాధీనం చేసుకొని ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం అయింది. వాళ్ళ ఇంట్రాగేషన్లో చెన్నై నుంచి కోయంబత్తూర్, చిత్తూరు, వేలూరు ఇక్కడికి వస్తే అక్కడి నుంచి వివిధ రూపాల్లో ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతున్నదని చెప్పని తెలిసింది. మేము త్వరలో ఆ చైన్ లింక్ను కూడా ఛేదిస్తాం. దయచేసి ఇటువంటి వాటిల్ని కొనడం, అమ్మడం ఎక్కడైనా జరుగుతున్నట్లు తెలిస్తే ఇమ్మీడియట్గా మీరు డయల్ 100కి కానీ లేదా పుంగనూరు పోలీసులకు కానీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా పేద మధ్యతరగతి కూలి చేసుకునే వాళ్ళు వీటి బారిన పడతారు. ఇందులో నిజంగా లాటరీ తగిలే పరిస్థితి చాలా తక్కువ, అసలు ఉండదు. ఇందులో మ్యానిపులేట్ చేసి కావాలని తెచ్చే అవకాశం కూడా ఉంది. ఇదంతా ఒక రకమైనటువంటి ఆర్గనైజ్డ్ చీటింగ్ అని చెప్పుకోవచ్చు. ప్రజలు దీని పట్ల అప్రమత్తంగా ఉండాలి. పత్రికా విలేకరులు, చదువుకున్న విజ్ఞులు అందరూ కూడా ఇటువంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండి మన పుంగనూరును మనం తిరిగి పూర్వపు స్థితిని, లిక్కర్ లేని స్థితిని, ఐడి లిక్కర్ లేని స్థితిని, ఈ లాటరీలు లేని స్థితిని, తర్వాత కోడి పందాలు, కార్డ్స్ ఆడడం అనే ఈ సోషల్ ఇవిల్స్ లేని స్థితికి తీసుకురావాలని చక్కగా శాంతి భద్రతలకు చాలా బాగా సహకరిస్తున్నారు. ఇటీవల చైన్ స్నాచింగ్ కేసుల్లో ప్రజలు చాలా తోడ్పాటు అందించడం జరిగింది. అదే కాకుండా పెద్ద పెద్ద కేసుల్లో కూడా ప్రజల తోడ్పాటుతో ఇక్కడ ఛేదించడం జరిగింది. ఇదే విధంగా పుంగనూరులోని ఈ ఈవిల్ ఈవెంట్స్ అన్నిటిని కర్బ్ చేసి కూకటి వేళ్లతో పెకలించేదానికి మీ వంతు సహాయం కావాలి. ప్రజలు సహకరించినప్పుడే మేము ముందు ముందుకు ఇటువంటి సమస్యలను పరిష్కరించుకుంటూ పోగలుగుతామని విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. దయచేసి మీరందరూ సహకరించగలరు.
ఈ పెద్ద మొత్తంలో లాటరీ టికెట్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాదాపు 12,80,000 రూపాయలు వర్తయ్యే లాటరీ టికెట్స్ వరకు మాకు దొరకడం జరిగింది. దాంతోపాటు ఇద్దరు ముద్దాయిలు, ఒకరు నజీర్ బాషా, ఇంకొకరు మహమ్మద్ హుస్సేన్, వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. అట్లే ఈ లింక్ ఎక్కడికి వస్తుందో వాళ్ళని కూడా త్వరలో అదుపులోకి తీసుకుంటాం, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం చట్టపరంగా. ప్రజలు ఎంతైనా అప్రమత్తంగా ఉంటే అదే మనకు శ్రీరామ రక్ష. ఇదే కాకుండా సైబర్ నేరస్తుల బారిన పడకుండా, లోన్ యాప్లకు ఆశపడకుండా, ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తికి ఏటీఎం కార్డు ఇచ్చి ఏటీఎంలలో డబ్బులు డ్రా చేసి బాబు అని చెప్పని దయచేసి అడగవద్దని ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో ఉండే వాళ్లకు విజ్ఞప్తి. పట్టణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు లోన్ యాప్లకు గురి కాకూడదు, ఓటీపీ నంబర్లు చెప్పొద్దు. ఏదైనా మీకు ఉండే సెల్ ఫోన్ను కేవలం ఒకరికొకరు మాట్లాడుకునే దానికి ఉపయోగించండి, కానీ రకరకాల యాప్లు డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ల్లో వచ్చేటి నిజమని నమ్మేదానికి నమ్మకూడదని చెప్పని మేము తెలియజేసుకుంటున్నాం. మీరందరూ ఈ విధంగా చక్కగా పుంగనూరు పట్టణాన్ని నేరం జరగని పట్టణంగా తీర్చిదిద్దేదానికి మీ సహకారం మాకెంతైనా అవసరం. ఇంతటితో ఈ చిన్న సలహాల పోలీస్ సలహాలను పాటిస్తారని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకొని అలారం లాక్లు 383 రూపాయలకి ఒక అలారం లాక్లు వచ్చినాయి. వెహికల్స్కు యూజ్ చేసుకోవచ్చు, తర్వాత షాప్స్కు యూజ్ చేసుకోవచ్చు, తర్వాత ఇళ్లకు యూజ్ చేసుకోవచ్చు. అది చాలా ఈ లేటెస్ట్ ట్రెండ్ టెక్నాలజీని ఉపయోగించండి. ఆ టెక్నాలజీ ద్వారా మీ ఇళ్లలో జరిగే దొంగతనాలను, తర్వాత ఆ చుట్టుపక్కల జరిగే ఇంకేదైనా అసాంఘిక విషయాల మీద ఫోకస్ పెట్టేదానికి సీసీ కెమెరాలు ఎంతైనా ఉపయోగపడతాయని తెలియజేసుకుంటూ ముగిస్తాను.